Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అది ఒక సంపన్నుల ఇంట్లో పెళ్ళి. ఓ అధునాతనమైన పెద్ద బంగ్లా లాంటి గెస్ట్ హౌస్లో ఆ పెళ్లి జరుగుతోంది. అందరూ బంధువులు తరలి వచ్చారు, చాలామంది విఐపీలు వచ్చారు. అక్కడ సందడి సందడి వాతావరణం. రాత్రి పదకొండున్నర గంటలకు అక్కడ పెళ్లి జరగాల్సి ఉంది. అందరూ వచ్చారు, భోజనాలు చేస్తున్నారు, రకరకాల సాంప్రదాయాలబద్ధమైన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అంతే, అక్కడ ఒక అనుకోని అతిథి వచ్చింది. ఎస్, చిరుత పులి వచ్చింది. ఆ పెళ్లి వేదికపై చిరుత పులి దాడి చేసింది. ఎస్, ఇది అక్కడ గందరగోళానికి కారణమైంది. ఎక్కడో కాదు, లక్నోలోను లక్నో సిటీ శివార్లలో ఈ సంఘటన జరిగింది. అక్కడ అద్భుతమైన పెళ్లి వేడుక జరుగుతున్న సందర్భంగా ఒక చిరుత పులి దాడి చేసింది, కకావికలం చేసింది, అల్లకల్లోలం సృష్టించింది. పెళ్లి తంతు జరుగుతుండగానే చిరుత మంటపం వైపు దూసుకొచ్చింది. అది చూసి వధూవరులు ఒక్కసారిగా షాక్ తిని అక్కడి నుంచి లేచి పరుగో పరుగు అంటూ వాళ్ళు ఓ కారులోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకున్నారు. బంధుమిత్రులంతా ఎటు అటు ఇటు చెల్లా చెదురుగా ఎవరికి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేశారు. అంతే, అక్కడ గందరగోళ వాతావరణం, భయానక వాతావరణం, భయాందోళన వాతావరణం కొనసాగింది. విషయం తెలుసుకున్న అటవీ శాఖ అధికారులు అక్కడికి చేరుకొని ఆ చిరుతను బంధించేందుకు పెద్ద యుద్ధమే చేయాల్సి వచ్చింది. ఆ చిరుత ఆ గెస్ట్ హౌస్లో అటు ఇటు తిరుగుతూ అందరినీ టెర్రర్కు గురి చేసింది. కానీ అంత ఈజీగా చిక్కలేదు. ఈ క్రమంలో అటవీ శాఖ అధికారులకు కూడా గాయాలయ్యాయి. ఎందుకంటే ఆ అటవీ శాఖ అధికారిపై చిరుత దాడి చేసింది. మరో వ్యక్తి పైనుంచి ప్రాణాలు తప్పించుకునే క్రమంలో పైనుంచి కిందికి దూకి గాయపడ్డాడు. అయితే అటవీ శాఖ అధికారులు పెద్ద ఎత్తున శ్రమించి దాదాపు నాలుగున్నర గంటలు శ్రమించి ఆ చిరుత పులిని పట్టుకోగలిగారు. చిరుతను అక్కడి నుంచి సురక్షితంగా బయటికి తీశారు. పెళ్లి వేడుక ఏరియాలో కొంచెం వాతావరణం చల్లబడింది. అయితే ఆ చిరుత పులి అక్కడికి ఎలా వచ్చిందంటే, అది మానవ రక్తం రుచి మరిగిన చిరుతాట.
గత రెండు మూడు నెలలుగా అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో, అంటే ఆ గెస్ట్ హౌస్కు వెనుక వైపు అంతా అడవే ఉంటుందట. ఆ చిరుత కోసం అటవీ శాఖ అధికారులు ఎంతగానో ప్రయత్నిస్తున్నారు, అయినా అది చిక్కట్లేదు. పెళ్లిలో పెళ్లి భోజనం చేద్దామనుకుందేమో పెళ్ళు విందు కోసం పెళ్లి విందు కోసం అక్కడికి వచ్చింది. నానా హంగామా క్రియేట్ చేసి దాదాపు ఐదారు గంటలు ముప్పు తిప్పలు పెట్టి చివరకు మత్తుమందు ఇంజెక్షన్ ద్వారా అది అటవీ శాఖ అధికారులకు లొంగిపోయింది. దీంతో అక్కడ అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే పెళ్లికి అనుకోని అతిథిగా వచ్చిన ఈ చిరుత అక్కడ కొన్ని గంటల పాటు, అంటే రాత్రంతా టెర్రర్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు.